సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి కరివేద మహిపాల్ రెడ్డి, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు సత్తు తిరుమల రెడ్డిలు కలిసి విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెడ్డి ఫంక్షన్ హాల్లో ఈ నెల సోమవారం ఇరవై తొమ్మిదిన భాజపా రైతు సమ్మేళనం జరిగే కార్యక్రమంకు రైతు కిసాన్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా హాజరై విజయవంతంగా హాజరు కావాలని కోరుతున్నామన్నారు. మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమానికి కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరామిరెడ్డి హాజరవుతారన్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి కరివేద మహిపాల్ రెడ్డి, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు సత్తు తిరుమల రెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు పరకాల తిరుపతి రెడ్డి, కిసాన్ మోర్చా సీనియర్ నాయకులు రావుల రాజిరెడ్డి పలువురు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇలా పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇవాళ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రెండు రెండే. ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే మోసపూరితంగా ఓట్ల కొరకే వాళ్ళు వాగ్దానాలు చేసి విస్మరిస్తారు. కాబట్టి ప్రజలందరూ, రైతులు కానీ కూలీలు కానీ ప్రతి ఒక్కరూ గమనించి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టి ఈ మెదక్ పార్లమెంట్లో రగనను గెలిపించాలని కోరుకుంటున్నా. అలాగే రేపు జరగబోయే రైతు సమ్మేళనానికి మోడీ అభిమానులు కానీ, రగన్న అభిమానులు కానీ, భారతీయ జనతా పార్టీ అభిమానులు కానీ ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నా. అంతే.
ఈ నెల ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున దుబ్బాకలో గల రెడ్డి ఫంక్షన్ హాల్లో కిసాన్ మోర్చా పార్లమెంటు సమావేశం సమ్మేళనం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మండల అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు అందరూ కూడా ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.
ఎల్లుండి అనగా ఇరవై తొమ్మిదో తేదీ నాడు రైతు సమ్మేళనం మెదకు పార్లమెంటు పరిధిలోని ఈ దుబ్బాక పట్టణంలో రెడ్డి ఫంక్షన్ హాల్లో రైతు సమ్మేళనం జరుగుతుంది. కాబట్టి సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి జిల్లాల నుండి రైతు నాయకులు, కిసాన్ మోర్చా నాయకులు, రైతులు ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుతున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాలు అంటే రెండు వేల పదమూడులో కాంగ్రెస్ హయాంలో పదమూడు వందల యాభై రూపాయలు వడ్లకు మద్దతు ధర ఉండే, ఇవాళ పది సంవత్సరాల తర్వాత ఇరవై రెండు వందలు అంటే దాదాపుగా రెట్టింపు చేసిన ఘనత నరేంద్ర మోడీ గారికే దక్కుతుంది. అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు, మరుగుదొడ్లు కావచ్చు, ఇతరతర మన ఏదైతే రేషన్ బియ్యం, ఉచిత బియ్యం ఇంకా ఈ సంవత్సరాలు కూడా పెంచడం జరిగింది. అలాగే ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు, ఈ మన కిసాన్ సమ్మాన్ నిధి, ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది, ఇప్పుడు రైతు భరోసా అని ఈ ప్రభుత్వం అంటుంది. కానీ మా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక గుంట ఉన్నా కూడా పాస్బుక్ ఉంటే ప్రతి మనిషికి రెండు వేల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అట్లా ఒక డెబ్బై శాతం మంది చిన్న సన్నకారు రైతులే ఉన్నారు కాబట్టి రైతులందరికీ మేలు జరిగే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది, అవినీతి రహితంగా పనిచేస్తుంది. పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎన్నో హామీలు ఇచ్చి ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి డిసెంబర్లో ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయలు ఏకకాలంగా రుణమాఫీ చేస్తా అని చెప్పి రైతులను మీరు ఇప్పుడు ఎవరైనా మాఫీ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ తెచ్చుకోరి, కొత్త వాళ్ళు ఉంటే తీసుకొచ్చుకోరి, నేను రాగానే ఎంబడే మీకు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇవాళ పంద్రాగస్టు అని చెప్పడం అంత అందులో ఆయన ఆంతర్యం ఏంటి? ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ కోడ్ ఉంటే జూన్ నాలుగో తారీఖు నాడు డబ్బాలు ఇప్పి ఎలక్షన్ కోడ్ అయిపోతుంది. దానికి ఏదైతే జూన్ నాలుగు తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత ఇవ్వచ్చు కదా, ఎక్కువ ప్రోలాంగ్ ఎందుకు చేయాలా అని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే రైతులు పండించిన పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి గద్దెనెక్కిన ఇలా రేవంత్ రెడ్డి పంట చేతికి వచ్చేసరికి ఈ పసలు కాదు మళ్ళీ పసలు ఇస్తా అని చెప్పి వాయిదాలు వేయడం, కేసీఆర్ ఏ రకంగానైతే పరిపాలన చేసిండో దానికన్నా మిన్నగా మోసం చేసి రైతులను నట్టేట మోస్తుండు.